పట్టణ సమస్యలపై గత పది సంవత్సరాల నుంచి కంప్లైంట్ చేసిన ఫిర్యాదులు అట్లనే ఉన్నాయి. కమిషన్లు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ సమస్యలు అక్కడ నిలబడుతున్నాయి. మరి దానికి సమస్య పట్ల ఇప్పుడు ఊరు ఊరిలో ఎన్నో మౌలిక సదుపాయాలు లేవు. రెండవది, అక్కడక్కడ రోడ్లపైన పాత గోడలు, నూట యాభై సంవత్సరాల క్రితం గోడలు కూడా తొలగించడం లేదు ఆ, మున్సిపాలిటీ వాళ్ళు. మరి ఈ ఊరు సమస్యలు ఇప్పుడు ఈ మున్సిపల్ అడ్డా ఎట్లయిపోయిందంటే వేరే వద్ద భద్రత కూర్చోవడానికి కూడా నాలుగు కుర్చీలు ఇక్కడ లేవు ఈ సంస్థలో. ఇది రియల్ ఫ్యాక్ట్. ప్రెస్ వాళ్ళు వచ్చినా, మీడియా వాళ్ళు వచ్చినా, మాట్లాడే వాళ్ళు వచ్చినా, పెద్ద మనుషులు వచ్చినా కూర్చోవడం నాలుగు కుర్చీలు లేవు. దీన్ని కూడా పరిగణన తీసుకోవాలి. మరి ఇంకోటి ఏంటంటే ఆర్మూర్ పట్టణంలో కుక్కల బెడద, కోతుల బెడద అది ఎప్పుడు సమస్య ఉంది. ఇంకా సమస్య పెరుగుతుంది కనుక దాన్ని కూడా నిర్మూలన చేయాలి. కలెక్టర్ గారు కూడా ఆర్మూర్ మున్సిపల్ పైన స్పందించాలి తక్షణమే. మరి లేకుంటే నేను పైన ముఖ్యమంత్రి గారు కూడా నేను ఫిర్యాదు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. గవర్నర్ గారు కూడా ఫిర్యాదు చేస్తున్నాను ఆర్మూర్ సమస్య పట్ల. ఈ నైతిక విలువలు, మా సామాజిక బాధ్యత అందరిపైన ఉండాలి, సామాజిక స్పృహ అందరికీ ఉండాలి. మరి దీన్ని అందరూ కూడా గమనించి ప్రజలు కానీ, అధికారులు కానీ, ఇప్పుడు కార్పొరేటర్లు కానీ ప్రతి సమస్యపై మనం మన డ్యూటీ ఏంది అని నిర్వహించాలి. మనం ఒక మన నగరాన్ని సుందరకరణ నగరాన్ని చేయాలని విజ్ఞప్తి చేస్తూ సమస్యలన్నీ పరిష్కరించాలని. అలాగే ఓల్డ్ బస్ స్టాండ్లో బస్సులు రావడం లేదు, అక్కడ అక్కడ కూడా ఓల్డ్ బిల్డింగ్ ఉంది, దాన్ని కూడా డిస్మాంటిల్ చేయాలి అని చెప్పి కోరుతూ కమిషనర్ గారికి వినతి పత్రం వేయడం జరిగింది. స్పందించకుంటే నేను వేరే.